మూడవ మాట మనం చూద్దాం. మూడవ మాట మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయం మనం చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం కనుక మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే 26వ వచనం మనం చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు మనం చూద్దాం. అయితే దానికంటే ముందు మనం చూస్తే 25వ వచనం కూడా మనం చూద్దాం. 25వ వచనం మనం చూస్తే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేన మరియయు ఎక్కడ నుంచున్నారయ్యా అంటే యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. Just think about their place. వాళ్ళు ఎక్కడున్నారయ్యా? ఏమండి, ఉన్నటువంటి శిష్యుల్లో కొంతమంది చెదిరిపోయి కొంతమంది కొంత దూరంగా వెళ్ళిపోయినప్పటికీ అక్కడ జరుగుతున్నటువంటిది క్లిష్టమైనటువంటి క్రియ అయినప్పటికీ దాన్ని చూసే కోణం వాళ్ళు ఎలా చూస్తున్నారయ్యా అంటే, ఒక కార్నర్లో బాధ, ఒక కార్నర్లో ఆనందం. దేనికయ్యా ఆనందం అంటే సమస్త మానవాళికి రక్షణ కలగబోతుంది. దేనికయ్యా బాధ అంటే ప్రియులారా, ప్రాణాలను ప్రాణం కంటే ప్రేమగా ప్రేమించి తన సొంత కుమారుని మన కొరకు గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఆ కుమారుని రక్షించుకోలేకపోతున్నామనే బాధ. ఇప్పుడు రక్షించుకోవాలని ప్రయత్నిస్తే అది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతుందనే ఒక రకమైనటువంటి ఆవేదన. ఇవన్నీ ఆలోచించినప్పుడు ప్రియులారా మనం చూస్తే ఏమండి, వీళ్ళు ఎలా చూస్తున్నారే, ఎక్కడున్నారయ్యా అంటే మనం చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు మనం చూస్తానండి. 25, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు అలా మాట్లాడుతూ ఎక్కడి నుంచున్నారయ్యా వీళ్ళంతా అంటే యేసు సిలువనొద్ద నిలుచుండిరి. మన జీవితాలలో కూడా మనం గమనించాల్సింది, మన జీవితాలలో కూడా మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన స్థితి ఏదైనా మనం దేవుణ్ణి చూసే కోణంలో ప్రపంచమంతా ఒకలాగా ఆలోచించిన, అంటే ప్రపంచమంతా యేసు ప్రభు వారిని అక్కడ ఉన్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది దోషిగా చూశారు. యేసు ప్రభు వారిని ఒక మద్యపానిగా చూశారు. యేసు ప్రభు వారిని ఒక వ్యభిచారిగా చూశారు. యేసు ప్రభు వారిని ఒక పిచ్చి పట్టిన వాడిగా చూశారు. యేసు ప్రభు వారిని ఒక దెయ్యం పట్టిన వాడిగా చూశారు. ప్రపంచమంతా అలా చూసింది. కానీ ప్రపంచానికి వ్యతిరేకంగా ప్రభువుకు అనుకూలంగా వీళ్ళు ఎక్కడి నుంచున్నారయ్యా అంటే సిలువ యొద్ద నిలుచుండిరి.
వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, వాళ్ళు అలా చూస్తున్నారు, వీళ్ళు ఇలాగ చూస్తున్నారు అని కాకుండా మనం గనక దేవుడు ఏమనుకుంటున్నారు నా గురించి, దేవునికి ఇది అనుకూలమా కాదా, దేవుని చిత్తమా కాదా అని మనం ఆలోచించగలిగినట్లయితే అది ప్రమాదకరంగా ఉన్నప్పటికీ ప్రభు తీసుకునే ఆ ఆలోచన విధానము, ఆ నిర్ణయాలు మనం చూస్తానండి. ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే, అమ్మా ఆమె మాత్రం నా కుమారునికి ఇలా అయిపోతుందని ఆమె బాధతో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారు మాత్రం, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాను గారికి చెప్తున్నారు, ఇదిగో మీ తల్లి. బాధ్యతను మర్చిపోవట్లేదండి యేసుప్రభు వారు, బాధ్యతను మర్చిపోవట్లేదండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ యేసుక్రీస్తు వారి కోణంలో మనం చూస్తే సమాజానికి ఆయన ఇస్తున్నటువంటి ఒక చక్కటి విశేషమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన బ్రతికున్న కాలంలో ఆయన మరణానికి అనగా సిలువ దగ్గరికి వెళ్ళటం కంటే ముందు మాట్లాడిన మాట మనకు తెలుసు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరి అని ఆయన చెప్పిన మాట, ఎవరైతే పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం నడుచుకుంటారో, చిత్తము చొప్పున చేస్తారో వారే నా తల్లియు నా సహోదరియు నా సహోదరుడు అని చెప్పినప్పుడు పిల్లరా, తండ్రి చిత్తములో నడుచుకునే విధంగా మరియ గారు అక్కడ సిలువ యొద్దకు వచ్చారు కనుక ఆయన మాట్లాడుతున్న మాట మనం చూస్తే, ఇదిగో నీ కుమారుడు. చూద్దాం మాట మనం చదువుకుందాం అండి. 26, 27 వచ్చిన మనం చూద్దాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ఏమంటే మరి మరియకి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఏమైపోయారండి? వాళ్ళ పిల్లలు ఏమైపోయారండి? ఎటు వెళ్ళిపోయారండి? వాళ్ళ బంధువులు బలగం అంతా ఏమైపోయిందండి? వాళ్ళెవరు రాలేదండి. వాళ్ళెవ్వరు రాకపోయినప్పటికీ, కుటుంబం అంతా రాకపోయినా కానీ, కుటుంబం అంతా ఎలా చూసినా కానీ ఆమె మాత్రం ఎలా చూశారయ్యా అంటే, ఇదిగో దేవుని కుమారుడు, ఇక్కడే నాకు రక్షణ దొరుకుతుంది. యేసు శిలువ యొద్ద మాత్రమే రక్షణ దొరుకుతుంది. యేసు రక్తములో మాత్రమే నాకు ఆదరణ దొరుకుతుంది. దేవుని కుటుంబంలో మాత్రమే నాకు దీవెనలు దొరుకుతాయని దేవుని కుటుంబంలో ఉండటానికి, విశ్వాస గృహంలో ఉండటానికి సంఘాన్ని ఇష్టపడే ఆమె దేనిని పట్టించుకోకుండా, ప్రపంచాన్ని పట్టించుకోకుండా శిలువ యొద్ద, దేవుని యొద్ద, దేవుని కుమారుని యొద్ద, శిలువ యొద్ద ఉండటం వలన మీరు ఆలోచించినట్లయితే ఆమె పట్ల సొంత వారు ఒకవేళ బాధ్యత చూపించనప్పటికీ ప్రియులారా, సంఘములో ఉన్నటువంటి వారు ఏ మాత్రము కూడా బాధ్యత విషయంలో అతిక్రమించరు, బాధ్యతను మీరరు అనటానికి నిలువెత్తు నిదర్శనంగా మరొక ఉదాహరణని యేసు ప్రభు వారు మనకి చూపిస్తున్నారు. అదేంటంటే, యోహాను ఆమె నీ తల్లి అన్న వెంటనేనండి చక్కటి మాట అక్కడ మనకు కనబడుతుంది. ఏంటంటే పరిస్థితులన్నీ కుదిరిన తర్వాత అని కాదండి, ఆ గడియ నుండే. మీరు చూడండి 27వ వచనం మనం చూస్తే, తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి అనుందా, ఆ సంవత్సరం నుంచి అనుందా? మీరు చూడండి, ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అంటే ఆ గడియలోనే నీవు ఎప్పుడైతే యేసు యొక్క పాదాల చెంతకు వస్తావో, యేసు యొక్క సన్నిధిలోకి వస్తావో, దేవుని కుటుంబంలోకి వస్తావో, దేనిని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నిశ్చింతగా మనం ఉండొచ్చు. లోకపరమైనటువంటి తమ్ముడు, లోకపరమైనటువంటి చెల్లి, లోకపరమైనటువంటి అమ్మ, లోకపరమైనటువంటి వీరందరూ కూడా మనల్ని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విధంగా ఏకాకిగా చేసి నిలువున మనల్ని ముంచి నడి రోడ్డు మీద నిల్చోపెట్టిన సందర్భాలు ఎన్నో మనం చూస్తున్నామండి. కొంతమంది బాగానే చూసుకుంటున్నారు, కానీ ఎక్కువ శాతం మంది మనకి రోడ్డున పడవేసిన సందర్భాలు చాలా ఉన్నాయండి. రోడ్డున పడవేసినప్పటికీ రక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నటువంటి యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అన్న వెంటనే ఆ గడియ నుండే, ఆ గడియ నుండే అనగా ఎప్పుడైతే సిలువ చెంతకు నీవు వస్తావో, ఎప్పుడైతే సిలువ చెంతలో నీవు ఉంటావో, దేవుని చెంత నీవు ఉంటావో, సమస్తం మారిపోతుంది. సమస్తం మనల్ని ఏకాకిగా చేసినప్పటికీ ఎప్పటికి విడనటువంటి యేసుక్రీస్తు వారు, ఎప్పటికి విడనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నారు కనుక మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. ఆ గడియ నుండి ఆమెను ఆయన చేర్చుకున్నారు. ఒక తల్లిగా, ఒక కుమారునిగా, ఒక కుటుంబం అనేది ఎలా ఉండాలి, కుటుంబ బాధ్యతలు నెరవేర్చే విషయంలో మనం ఎలా ఉండాలనేది యేసుక్రీస్తు వారు మరొకసారి మనకి ప్రవర్తనలో చూపిస్తున్నారు. కనుక ఆఖరి మాటలలో కూడా ఆయన సంఘాన్ని చూసే కోణం, సంఘం అనగా సార్వత్రిక సంఘం అనగా దేవుని కుటుంబము, అందరము కూడా దేవుని పిల్లలమనే విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బాధ్యతను మర్చిపోకుండా, స్వార్థం కలిగి జీవించకుండా సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలే, దేవుని కుటుంబమే, దేవుని ప్రజలని చూడాలనే విషయాన్ని, స్వార్థాన్ని విడిచిపెట్టాలనే విషయాన్ని ఆయన మనకి చాలా చక్కగా చూపిస్తూ చక్కగా మనకి మాదిరి ఉంచిపోయారు. కనుక ఈ మాట నుంచి కూడా మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.